జై గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Welcome to Om Datta channel. జై గురుదత్త. దత్తార్పణం. జై గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృత పారాయణం. జై గురుదేవదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త సమర్థ స్వామి మహారాజ్ की జై. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము పారాయణము, అధ్యాయము ఐదు. శంకరభట్టు తిరుపతి చేరుట, కాణిపాకమున తిరుమలదాసు సందర్శనము, శ్రీపాదుని అనుగ్రహంతో శంకరభట్టునకు శనిపీడ నివారణ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నేను నా ప్రవాసములో పరమ పవిత్రమైన తిరుపతి మహాక్షేత్రమునకు వచ్చి తిని. నా మనసులో ఏదో తెలియరాని శాంతి అనుభవంలోకి వచ్చింది. తిరుమల మహాక్షేత్రంలోని పుష్కరిణి స్నానం చేసి శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకొంటిని. ఆలయ ప్రాంగణమునందు ధ్యానస్థుడినైతిని. ధ్యానంలో శ్రీ వెంకటేశ్వరుని స్త్రీమూర్తిగా కనుగొంటిని. బాలా త్రిపుర సుందరిగా తోచిన ఆ మూర్తి కొద్ది క్షణంలోనే పరమేశ్వర రూపము మారినది. మరికొద్దిసేపటికి మహావిష్ణు రూపముగా మారినది. ధ్యానము మరికొంతసేపు అయిన తర్వాత ఆ మూర్తి పదునారు వర్షములు వయసు కలిగిన మహాసుందరాకారుడైన బాలయతిగా దర్శనమిచ్చెను. ఆ బాలయతి దృష్టి అమృత దృష్టి అని తోచినది. నేత్రద్వయము నుండి కోటి తొలుల వాస్యానురాగము వాత్సల్యానురాగము వెదుబల్లు వెదుబల్లు వెదజల్లబడెను. ఇంతలో బాలయతి వద్దకు నల్లని వర్ణం గల వికృత స్వరూపుడొకడు అరుదించెను. ఆ వికృత స్వరూపుడు బాలయతితో, శ్రీపాద శ్రీవల్లభ ప్రభు, మీరు జగన్నియంతలు. మీ భక్తుడు అయిన శంకరభట్టునకు నేటి నుండి ఏలినాటి శని ప్రారంభం కానున్నది. లోకములో ఎన్ని రకముల ఇక్కట్లున్నవో అన్నింటినీ అనుభవింపజేసేదను. ప్రభువుల ఆజ్ఞకై నిలిచి ఉన్నాను అని పలికెను. కరుణాంతరంగుడైన ప్రభు, ఓయి శనైశ్చర, నీవు కర్మకారకుడవు. జీవుల కర్మ ఫలితములను అనుభవింప చేయుచు వారిని కర్మ విముక్తులను చేయుచున్నావు. నీవు నీ ధర్మమును బట్టి నడుచుకునుము. ఆశ్రిత భక్త జన రక్షణ నా ప్రతిజ్ఞ. కనుక శంకరభట్టును నీవు నేను నీవు కలిగించు ఇబ్బందుల నుండి ఆదుకొని ఎట్లు విడుదల చేసేదనో నీవే చూతువు అనెను. శ్రీపాదులు శనేశ్వరులు ఈ రకము సంభాషించుకుని తదుపరి ఇద్దరును నా ధ్యానం నుండి తొలగిపోయిరి. తర్వాత భగవన్మూర్తిని ధ్యానించుట దుస్తారమాయను. నాకు కష్టకాలము సంప్రాప్తమైనదనియు శ్రీపాదులు నన్ను కష్టము నుండి ధరింప దరిచేర్దురనియు తోచెను. నేను తిరుమల నుండి తిరుపతి వచ్చి తిని. తిరుపతిలో వీధుల్లో ఇచ్చవచన రీతిగా పోవుచుంటిని. మనసు చంచలంగా నున్నది. ఒక క్షూరకుడు నన్ను బలవంతంగా ఆపుచేసి, నీవు ఇరవై సంవత్సరాల క్రితం ఇంటి నుండి పలాయనం చిత్తగించిన సుబ్బయ్యవు గదా. నీ తల్లిదండ్రులు బెంగపెట్టుకొని ఉన్నారు. నీ భార్య రజస్వా రజస్వరాలైనది, ఆమె ఈడేరినది కనుక నీవు ఆమెను ఏలుకొని పిల్లా పాపలతో సుఖంగా ఉండవలసినదని గర్జించి మాట్లాడాను. అంతటా నేను, అయ్యా, నేను శంకరభట్టు అను కన్నడ దేశ బ్రాహ్మణుడను, బాటసారిని, పుణ్యక్షేత్ర సంచారం చేయుచు వచ్చుచుంటిని, దత్తభక్తుడను. శ్రీ దత్తప్రభువులు శ్రీపాద శ్రీవల్లభ నామరూపంతో అవతరించినారని విని కురుంగడ్డకు ప్రయాణమే పోవుచున్నవాడను. పరమ పవిత్రమైన గాయత్రి మీద ఒట్టు, నేను బ్రహ్మచారిని, నేను మీరు అనుకోనినట్లు మంగలి సుబ్బయ్య కానే కానని పలికి తిని. కానీ నా మాట విను వినువారు కానారయ్యను. అచట చాలామంది జనం పోగుబడిరి. అందరూ నన్ను తలొక విధంగా నిందించసాగిరి. నన్ను సుబ్బయ్య అను వాని ఇంటికి తోడుకొని పోయిరి. సుబ్బయ్య తల్లిదండ్రులు నన్ను తమ కుమారునిగానే భావించి ఎన్నో విధములుగా నన్ను బ్రతిమాలుచు తమను విడిచిపోరాదనియు, రసస్వ రసజ్వాల అయిన భార్యను విడిచిపోవటం మహాపరాధమని ఎన్నో బుద్ధులు చెప్పసాగిరి. వారిలో ఒకడు సుబ్బయ్య గెడ్డము మీసంతో పీడగొట్టుకొని పోయినాడు. దీనికి క్షురకర్మ చేసిన గెడ్డము మీసములను తీసివేసిరి. నా మెడలోని పవిత్రమైన యజ్ఞోపేతం తీసివేసిరి. నా కోసం ప్రత్యేకంగా వారికి తెలిసిన భూత వైద్యుని ఒకని రావించిరి. అతడు విచిత్ర విచిత్రమైన వేషధారణ చేసి ఉండెను. భయంకర భయంకరములైన అతని చూపులచే నా హృదయం నందు కోతపడినంత బాధ కలుగుచుండెను. నన్ను కట్టివేచి కత్తితో నా గుండున గాయపరిచిరి. దానిపై నిమ్మకాయ రసము మరి ఇంకను వి వివిధములైన రసములు పోయి పోయబడినవి. నేను భరించలేని బాధను అనుభవించుచుంటిని. ఇట్లు వదిలిన తదుపరి సుబ్బయ్యను బ్రాహ్మణ దయ్యం పట్టిననియు, అందుచేత ఇతడు జందం ధరించి మంత్రం వల్లించుచుండెనని తేల్చిరి. తిరుపతిలో నన్ను బ్రాహ్మణ్యం కూడా మిన్నకుండిరి. నగరమునకు వచ్చిన ఈ బాటసారి సుబ్బయ్యే అనియు, అతనికి బ్రహ్మరాక్షసుడు ఆవహించి ఉండనని తలచిరి. నన్ను ఆ ఊరిలోని బ్రాహ్మణ పెద్దల వద్దకు తీసుకుని పోగా నేను కన్నడ దేశుడైన స్మార్త బ్రాహ్మణుడనని, భరద్వాజ గోత్రికుడనని, నమ్మక చమకలు వచ్చనని, సంధ్యావందనం చేసుకుందునని తెలుపగా వారు నమ్మక సుబ్బయ్యను కన్నడ బ్రాహ్మణుడు దయ్యమై పట్టుకొనిననియు, అందువల్ల తగిన చికిత్స చేయించుకొని మామూలు మనిషిని చేసుకోవలసినదని చెప్పిరి. గాయముల వలన కలిగిన బాధను నేను మిక్కిలి సొమ్మసిల్లిపోయి తిని. నా రోదన కేవలం అరణ్య రోదన మాత్రమే అయినది. స్పృహలోనికి వచ్చినప్పటికీ నా ఎదురుగా నన్ను ఏలిన పోలిన నల్లటి తేజస్సు గల వికృతాకారుడొకడు కూర్చొని ఉండెనని గ్రహించి తిని. అతడు నాతో మారు మాట్లాడక నాలో కలిసిపోయాను, నాతో తదాకారమైపోయాను. ఏలినాటి శని ప్రభావం వలన నా జాతకం తారుమారయ్యనని, ఏడున్నర సంవత్సరం నాకు మహత్తరమైన కష్టకాలమనియు, నన్ను రక్షించువాడు శ్రీపాద శ్రీవల్లభులు ఒక్కరే అనియు నా మనసునకు తోచెను. అంతటి బాధలు కూడా మనసులో శ్రీపాద శ్రీవల్లభుల స్మరణను కొనసాగుచుంటుని. శ్రీచరణ నామస్మరణం చేయకొలది నాలోని బాధ తగ్గుముఖం పట్టుచుండెను. భూత వైద్యుడు మాత్రం కోళ్ళు మేకలు బలి సమర్పించి చిత్ర విచిత్రమైన పూజలు చేయుచుండెను. నాకు పథ్యంతో కూడిన ఆహారం ఇయ్యబడెను. సుబ్బయ్యకు బ్రాహ్మణ దయ్యం పట్టినది కనుక శాకాహారము ఇయ్యవలసినదని మాంత్రికుడు తీర్మానించెను. నా చేత మాంసమును కూడా బలవంతంగా తినిపించబడుట బడునేమోయని ఎంతో కలత చెంది తిని. శ్రీపాదుల అనుగ్రహం వల్ల నాకు శాకాహారం ఇయ్యబడుట వలన కాస్త మనసు ఊరట కలుగుచుండెను. మూడు రోజులు నేను తీవ్రమైన నరక బాధను అనుభవించి తిని. అంతటి నరక బాధలోనూ నేను శ్రీచరణ స్మరణ మానకపోవడం వలన నాలుగవ రోజు నుండి బాధ అనుభవంలోనికి వచ్చుట మానివేశాను. శరీరంపై చిత్ర విచిత్రమైన ప్రయోగములు చేయబడుచుండెను. మాంత్రికుడు కొరడా దెబ్బలు కూడా కొట్టుచుండెను. శ్రీవల్లభ శరణు శరణు అని బాధతో విల విలవిలలాడిపోయి తిని. శ్రీ దత్తప్రభువును అనన్య భక్తితో సేవింపు వారికి నరక బాధలు ఎట్టుండును? అంతలోనే విచిత్రము జరిగెను. నా శరీరంపై కొరడ దెబ్బలు పడినను నాకు ఇసుమంతను బాధ బాధ కలగలేదు. అయితే మాంత్రికుడు విలువలాడిపోయాను. అతను నన్ను కొట్టినప్పుడు దెబ్బల బాధ యొక్క అనుభవం వానికి ఎందుకు కలుగుచుండునో వానికి అర్థం కాలేదు. అతడు నా వైపు వెర్రి చూపులు చూచుచుండెను. నేను శ్రీచరణ దివ్యలీలలను గమనించి నవ్వుకుంటిని. నేను పత్యాహారము తినుచుండునది అది నాకు చాలా మధురంగా నుండెను. నేను కడపార భోజనం చేయసాగితిని. భోజనము శ్రీపాదుల అనుగ్రహ ప్రసాదమును అభిప్రాయంతో భుజించుంటిని. అయితే మాంత్రికుడు తనకిష్టమైన కోళ్ళు మేకలు భుజించున్నచ్చు అది విషాహారంగా తోచుచుండెను. అతని ఆరోగ్యం క్షీణించుచుండెను. అతడు నన్ను బాధించడం మాని కేవలం మంత్రములు పూజలు మొదలైన వానితో కాలక్షేపం చేయుచుండెను. నాకు వైద్యం మొదలుపెట్టిన ఐదవ రోజున అతని ఇల్లు కాలిపోయాను. ఆ ఇంటిలో నిప్పు రాజేయకపోయినను ఇంట్లో అందరూ చూచుచుండగానే అగ్ని జనించి క్షణంలో భస్మీపటలమయ్యను. ఆరవ రోజున అతడు బిక్కముఖంతో సుబ్బయ్య ఇంటికి వచ్చి సుబ్బయ్యను పట్టిన బ్రాహ్మణ దయ్యము మాంత్రికుడని తాను వైద్యం చేయడం వలన తన ఇంటిని మాంత్రిక ప్రయోగంతో దగ్ధం గావించనని, బేతాళుడు మరియు అనేక క్షుద్ర శక్తులను ప్రసన్నం గావించుకొనుటకు అనేక పూజలు చేయవాలననియు దానికి విశేషమైన ధనం కావాలని సూచించెను. వైద్యం చేయడం వలన ఫలితం ఏమీ లేదని మాంత్రికుడు ధనాశతో ఈ రకమైన సూచన చేయుచున్నాడని నాకు తెలియను.
అందుచేత విధి విధానంగా తలొగ్గి సుబ్బయ్య భార్యను తన భార్యగా స్వీకరించవలసి వచ్చిన ఎడల అంతకంటే దురదృష్టం, నమ్మకద్రోహం మరి ఒకటి ఉండదని నాకు తోచినది. విధి నా జీవితంతో ఇంత ఇంత క్రూరంగా ఎందుకు ఆడుకొనుచున్నదో తెలియక నా గుండెలో రంపకోతను అనుభవించుచుంటిని. నేను సుబ్బయ్య దారి తల్లిదండ్రులతో ఇట్లాంటిని, జనని జనకులారా, మీరు ఉన్న చరస్థిరాస్తులన్నింటినీ విక్రయించి ఈ మాంత్రికుని మాయాజాలంతో పడవద్దు. నా ఆరోగ్యం బాగుగానే ఉన్నది. నేను మిమ్మలను తల్లిదండ్రులుగానే భావించుచున్నానని పలికి తిని. అంతటితో నాకు మాంత్రికు నుండి విడుదల లభించినది. సుబ్బయ్య తల్లిదండ్రులు ఎంతగానో ఆనందపడిరి. వారి కళ్ళలో తొణికిసలాడే ఆనందం గమనించి నా కళ్ళు కూడా చెమార్చినవి. పరస్త్రీ మాతృ సమానం కావున మిగిలి ఉన్న ప్రమాదం నుంచి నన్ను రక్షించి ధర్మచ్యుతుని గావించవద్దని దీనంగా మనసులోనే శ్రీపాదులను ప్రార్థించుకుంటుని. నాకు వైద్యం ప్రారంభమైన ఏడవ దినమున నాకు పరిచర్యలు గావించుచున్న సుబ్బయ్య భార్యను చూచి ఇట్లాంటిని, నా గురించి నీవేమనుకొనుచున్నావు? నేను నిజంగా సుబ్బయ్యనేనా అని నమ్ముచున్నావా? అందులకు ఆమె ఇట్లనెను, నాకు రెండు సంవత్సరముల వయసులో వివాహమైనది. ఇప్పటికీ నా వయసు ఇరవై రెండు సంవత్సరములు. మీరు నా భర్త అవునో కాదో ఆ పరమేశ్వరునికి తప్ప మరెవరికి తెలియదు. నూతన యౌవనమందు ప్రవేశించిన భార్యను చూచిన మగవాడు ఎవడునూ స్థిరంగా ఉండజాలడు. మీరు ఇన్ని బాధలు పడుచున్నను నన్ను భార్యగా భావించలేదు, కనీసం తాకనైనా లేదు. ఇది ఉన్నతమైన సంస్కారం కలవారికే సాధ్యము. మీ గురించి నాకు ఏ విధమైన అభిప్రాయం లేదు. కులాచారం అనుసరించి ధర్మంగా జీవించదలిచి తిని. మీరు నా భర్తయే అయినచో ఈ చరణదాసిని విడవకుడు. కాని పక్షమున నా భర్త పలాయనము అయి ఇరవై సంవత్సరాలు అయిన కారణమున, అసలు ఊహే తెలియని వయసున వివాహమైన కారణం చేతను నన్ను మీరు భార్యగా స్వీకరించవచ్చును. అసలు మీ చరణముల అడుగుజాడలోనే నడుచుకుందును. మీరు సదా స్మరణం చేసుకొను శ్రీపాద శ్రీ వల్లభులు ఎవరు? వారు సద్గురువులైన ఎడల ఈ విషమ సమస్యకు ధర్మసమ్మతమైన పరిష్కారం చూపమని నేను కూడా ప్రార్థించెదను. ఆమె వాదము నాకు యుక్తియుక్తంగానే తోచెను. నేను ఇట్లాంటిని, శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు దత్తాత్రేయుల వారు, ఈ కలియుగంలో అవతరించిన వారు, ప్రస్తుతం కురువాపురమందున్నారు. మన భావమును అనుసరించి వారు ప్రవర్తించెదరు. సద్దు సద్గురుగా తలచిన సద్గురుగా అనుభవించెదరు. సద్గురుగా తలచిన సద్గురువుగా అనుభవం ఇచ్చెదరు. పరమాత్మగా భావించిన తానే పరమాత్మనని రుజువు చేయుదురు. మంచిది, నీవు కూడా శ్రీపాద శ్రీవల్లభ నామస్మరణము స్మరింపుము. తప్పక కర్తవ్యము బోధపడగలదు. అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారము లభించగలదు. ఆ రోజున మేము నివసించు వాడకు మాల జంగమొకడు వచ్చెను.
జంగమదేవర వేషమునున్న అతని వద్ద తాళపత్ర గ్రంథములుండెను. మా వాడలోని జనులందరూ అతడు స్వల్పకాలంలోనే ఎంతయో ఆదరణీయుడయ్యను. తనను కలిసిన వారందరికీ అతడు భూత భవిష్యత్ వర్తమానములను అద్భుతంగా చెప్పుచుండెను. అతని వద్దనున్న తాళపత్ర గ్రంథమును నాడి గ్రంథములన్నీ దానిని రమలశాస్త్రమని అందురనియు దానిలోని విషయములు తూచా తప్పక జరుగున జరగవలెనని చెప్పుచుండెను. సుబ్బయ్య జనని జనకులు అభ్యర్థన మేరకు అతడు మా ఇంటికి కూడా వచ్చెను. నా చేతి కొన్ని గవ్వలనిచ్చి వేయమనెను. ఏవేవో గణితములను వేసి తన తాళపత్ర గ్రంథముల నుండి ఒక పత్రం తీసి ఇట్లు చదివాను. ప్రశ్న వేసినవాడు శంకరభట్టు అను కన్నడ బ్రాహ్మణుడు. దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర ఇతడు లిఖించెను. పూర్వజన్మలో ఇతడు మరియొకడును కందుకూరు అను పట్టణమును అనతి దూరం నందు మొగిలిచెర్ల అను గ్రామం నందు జనించిరి. ద్యూతక్రీడయందు విశేష అనురక్తులైరి. ఆ గ్రామమునందు ప్రసిద్ధ స్వయంభూ దత్త దేవాలయం ఉన్నది. ఇతడు దత్త దేవాలయ పూజారికి సోదరుడిగా జన్మించెను. అన్నగారు లేని సమయమునందు ఇతడు పూజాధికములను నిర్వర్తించుచుండెను. దత్త దేవాలయ ప్రాంగణమునందు తన మిత్రునితో కలిసి ఇతడు ద్యూత క్రీడలో నిమగ్నుడై ఉండి ఉండేటివాడు. ఇది ఎంతయో అపచారమైన విషయము. తన మిత్రునితో ఒకనాడు జూదంలో విచిత్రమైన నిబంధనలతో జూదమాడెను. తన మిత్రుడు నెగ్గిన ఎడల ఇతడు ద్యూతమునందు ఒడ్డిన ధనమీయవలెను. తాను దూజమున జూదమునందు నెగ్గిన ఎడల తన మిత్రుడి భార్యను ఇతనికి ధారదత్తం చేయవలెను. దీనికి సాక్షిగా ఈ దత్తప్రభు అని ప్రమాణములు చేసుకుని జూదమాడిరి. తన సమక్షమునందు అత్యంత అభ్యంతరకర విషయము జరుగుచుండుట దత్తప్రభు గమనించుచుండెను. జూదమునందు శంకరభట్టు విజయముందెను. శంకరుని మిత్రుడు తన భార్యను ఇతనికి ధారదత్తం చేయుటకు నిరాకరించెను. తదగు తగువు పెద్ద మనుషుల వరకు వెళ్ళెను. కుల పెద్దలు సమావేశమై పవిత్రమైన దత్తప్రభు సమక్షంలో ఇంతటి ఆకృత్యం జరుగుట సహింపరాని విషయమనియు పరస్త్రీ యందు మరులు కలిగి ఆమెను వక్రమార్గం పొందగోరిన ఇతనికి నెత్తి మీద వేడివేడి చమురును పోయవలననియు జూదమున తన భార్య నోటిన ఇతని మిత్రునికి నపుంసకత్వం వచ్చులాగును అంగచ్ఛేదనం చేయవలననియు ఆ విధంగా చేసిన తదుపరి వారిరువురిని గ్రామ బహిష్కరం చేయవలననియు తీర్మానించి వారి తీర్మానమును అమలుపరిచిరి. శంకరభట్టు తన పూర్వజన్మనందు స్వల్పకాలము దత్తసేవ చేయడం వలన ఈ జన్మమునందు కాస్త దైవభక్తి గలవాడుగా జన్మించెను. ఇతని మిత్రుడు సుబ్బయ్యను నామకంతో క్షూరక గృహమున పరమ పవిత్రమైన తిరుపతి క్షేత్రమునందు జన్మించి మనశ్చాంచల్యంతో పిచ్చివాడై పెళ్లి అయిన తదుపరి పలాయనం చిత్తగించెను.
అమాయకురాలైన సుబ్బయ్య భార్య నిర్దోషి కనుక ఆమె ప్రా పాతివ్రత్య ప్రభావంచే సుబ్బయ్యకు మనశ్చాంచల్యం తగ్గి ఈ రమలశాస్త్రం వినిన మరుసటి రోజు సుబ్బయ్య వచ్చును. ఆ రోజున శంకరభట్టుకు విడుదల ప్రాప్తించును. శంకరభట్టుకు పట్టిన ఏలినాటి శని మనశ్చాంచల్యం తగ్గి శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం వలన ఏడున్నర సంవత్సరముల ఏడున్నర రోజులలో తొలగిపోవును. భగవంతుని సాక్షిగా గైకొన్న అసత్య ప్ర ప్రమాణములను అధర్మ ప్రమాణములను చేయవారు దత్తప్రభు చేత కఠినంగా శిక్షింపబడుదురు. సుబ్బయ్య యొక్క మనశ్చాంచల్యం యొక్క పరిహారము శంకరభట్టు యొక్క పుణ్యంలోని కొంత భాగము చిత్రగుప్తుల వారిచే ఖర్చు వ్రాయబడినది. కర్మ ప్రభావం అత్యంత సూక్ష్మంగా పనిచేయునని సత్యమును గ్రహించి జీవులు సత్కర్మలను మాత్రం చేసి దుష్కర్మలను చేయకుండా ఉండవలెను. శ్రీపాద శ్రీవల్లభుల జాతకం వారి అవతారము గుప్తమై ఉన్న శతాబ్ద కాలంలో త్రిపుర దేశమునందలి అక్షయ కుమారుడు అను జైనమతస్థుని ద్వారా శ్రీ పీఠికాపురమునకు చేరును. అంతకుముందు శ్రీపాదుల లీలా విలాసములను తెలియజేయు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అను గ్రంథం వెలుగులోనికి వచ్చును. శ్రీవల్లభుల కరుణను ఏమని వర్ణించగలను? ఆ మరునాడే సుబ్బయ్య స్వగృహంలోకి వచ్చెను. అతని మానశ్చాంచల్యం పూర్తిగా హరించబడి స్వాస్థుడిగా నుండెను. సుబ్బయ్య భార్యను నేను సోదరిగా భావించి తిని. సుబ్బయ్య జనని జనకుల నుండి సెలవు గైకొని చిత్తూరు మండలాంతర్గతమైన కాణిపాక గ్రామం చేరితిని. కాణిపాకం గ్రామము చిత్తూరునకు అనతి దూరమున కలదు. ఆ గ్రామం నందు వరదరాజస్వామి ఆలయ, మణికంఠేశ్వర స్వామి ఆలయము, వరసిద్ధి వినాయకుని ఆలయం కలవు. నేను దైవదర్శనం చేసుకుని బయటకు వచ్చి తిని. ఎత్తైన ఆకారం గల ఒక కుక్క అక్కడ నిలబడి ఉండెను. నాకు భయము వేసి వరసిద్ధి వినాయకుని ఆలయంలోనికి తిరిగి వెడలి తిని. కొంతసేపు దైవ ధ్యానం చేసుకొని తిరిగి బయటకు వచ్చి తిని. ఆ కుక్కకు తోడుగా మరి ఒక కుక్క అంతే పరి పరిమాణం గలదు, దానితో పాటుగా నుండెను. ఈ రోజున ఈ కాలభైరుల చేత కరవబడుట ఖాయమని భయం వేసినది. తిరిగి వరసిద్ధి వినాయకుని ఆలయంలోనికి వచ్చి తిని. ఆలయ పూజారికి నా ప్రవర్తన వింతగా తోచెను. అయ్యా, మీరు మాటి మాటికి బయటకు పోవచ్చు లోనికి వచ్చుతున్నారు, కారణమేమిటి అని అడిగాను. నేను నా భయంను గురించి చెప్పి తిని. అవి నిష్కారణంగా ఎవరిని ఏమి చేయవు. అవి ఒక రజకుని వద్ద నుండు కుక్కలు. ఆ రజకుడు దత్తభక్తుడు. శ్రీపాద శ్రీ వల్లభ నామధేయమున శ్రీ దత్తులు భూమి మీద అవతరించినారని అతడు చెప్పును. రజకులకు ఆలయ ప్రవేశం నిషిద్ధము కాకపోయినను అతడు మాత్రం ఆలయంలోనికి రాడు. తన కుక్కలను పంపును. నేను స్వామి ప్రసాదంను మూటగట్టి ఇచ్చేదను. అవి తీసుకొని పోయి వానికిచ్చును. నీవు రెండు కుక్కలను చూచితివని చెప్పితివి. మొత్తం నాలుగు కుక్కలు వచ్చిన తదుపరి మాత్రమే నేను ప్రసాదంను ఇచ్చేదను. మిగతా రెండు కుక్కలు వచ్చినవేమో చూతుమని అతడు వెళ్ళెను. మేము బయటకు వచ్చినప్పటికీ నాలుగు నాలుగు కుక్కలుండెను. పూజారి ప్రసాదం మూటగట్టి ఇచ్చెను. ఆ నాలుగు ఆ కుక్కలు నాలుగును నాకు నాలుగు వైపులా చుట్టుముట్టినవి. పూజారి కుక్కల అభిష్టం మేరకు ఆ రజకుని యొద్దకు పొమ్మని నీకు శుభమగునని పలికెను.
నా జీవితం నందలి సంఘటనలు శ్రీ వల్లభుల నిర్దేశంతో జరుగుతున్నవని తెలుసు తెలుసుకొంటిని. సుబ్బయ్య వంటి సుబ్బయ్య ఇంటి వద్ద జరిగిన సంఘటన అనుసరి అనుసరించి కుల మత భేదములు పెద్దగా పట్టించుకోనవసరం లేదని నాకు తోచినది. చండాలుడు బ్రాహ్మణుడిగా జన్మింపవచ్చును, బ్రాహ్మణుడు మరుజన్మమున చండాలుడై పుట్టవచ్చును. జీవితాను జీవి తాను చేసుకొనిన పాపపుణ్యాన్ని మూటకట్టుకొని జన్మ జన్మా జన్మాంతరముల వరకు కర్మ ప్రవాహమును పడిపోవుచుండునని తెలుసుకుంటుని. శంకరభట్టుకు తిరుమలదాసుకు జరిగిన ఒక సంవాదము. నేను రజకుడు నివసించు వాడకు వచ్చి తిని. తిరుమలదాసు అను పేరు గల ఆ రజకుడు డెబ్బై సంవత్సరాల వయస్సు గల వృద్ధుడు. అతడు తన గుడిసె నుండి బయటకు వచ్చెను. ఆధారము నన్ను ఒక మంచం మీద కూర్చుండబెట్టాను. బ్రాహ్మణ జన్మహంకారం నాలో చాలా భాగం నశించెను. శ్రీపాద శ్రీవల్లభుల భక్తులు ఎవరైనా నాకు చాలా ఆత్మీయంగా అనిపించసాగిరి. వరసిద్ధి వినాయకుని ఆలయ ప్రసాదమును తిరుమలదాసు నాకు తినిపించెను. దానిని నేను శ్రీపాద శ్రీవల్లభుల ప్రసాదము భావించి తిని. తిరుమలదాసు ఇట్లు చెప్పనారంభించెను. అయిన వెళ్ళి గణపతి శ్రీపాద శ్రీవల్లభునిగా అవతరించుట. అయ్యా, ఈరోజు ఎంతయో సుకృతము, మీ దర్శన భాగ్యం కలిగినది. మీరు నా వద్దకు ఎప్పుడు వచ్చేదరా? మాల్యా మాల్యాద్రిపుర విశేషాలు, పీఠికాపుర విశేషాలను ఎప్పుడు తెలియజేయుదునాయని తహతహలాడుచుంటిని. నాయనా శంకరభట్టు, వరసిద్ధి వినాయకుని ప్రసాదం గైకొనుము. నీవు ఈ రోజుననే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం శ్రీకారం చుట్టుము. శ్రీవల్లభుల ఆశీర్వాదము కురువాపురం నందు లభించును. నేను పూర్వజన్మమున గొప్ప వేద పండితుడను, పరమ లోభిని. నా అవసాన సమయమున అప్పుడే జన్మించిన గోవత్సము పాత గుడ్డ పీలికను నములుట గమనించి దానిని జాగ్రత్త పెట్టుకోవలసినది కుమారులకు సూచించి తిని. అవసాన కాలాన మలిన వస్త్రంపై దృష్టి సారించిన ప్రాణం విడిచిన చేత రజక జన్మ నొంది తిని. జన్మవాసనమున ఏ సంకల్ప భావంతో ప్రాణం విడవబడునో తదానుగుణమైన మరుజన్మ లభించును. నా పూర్వ పుణ్యవశమున గర్తపురి గుంటూరు మండలాంతర్గతమగు పల్లెనాడు ప్రాంతమున మాల్యాద్రిపురము నందు జన్మించింది. ఆ మాల్యాద్రిపురమే కాలక్రమున మల్లాది అను గ్రామం అయ్యెను. ఆ గ్రామమునందు మల్లాది అను గృహనామం గల రెండు కుటుంబాలుండెను. మల్లాది బాపన్న అవధానులు అను పేరు గల మహాపండితులు, హరితాస గోత్ర సంభావులు. మల్లాది శ్రీధర అవధానులు అను పేరు గల మహాపండితుడు, కోశికాస గోత్ర సంభావులు. శ్రీధర అవధానులు వారి సోదరి అయిన రాజమాంబను బాపన్న అవధానులు గారికి ఇచ్చి వివాహం చేసిరి. బాబా బావమరుదులు ఇద్దరూను మహాపండితులే. గోదావరి మంటల మండలాంతర్గతమైన అయినవెల్లి అను గ్రామంలో జరిగిన స్వర్ణ గణపతి మహాయజ్ఞమునకు ఇద్దరును వెంచేసిరి.
శాస్త్రం ప్రకారం ఆఖరి హోమమును శ్రీ గణపతి తన తొండంతో అందుకొనవలెననియు స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనమీయవలననియు కొందరు పండితులు వాదం చేసిరి. మహాయజ్ఞ నిర్వాహకులుగా ఉన్న మహాపండితులు ఇద్దరును తాను మహాగణపతిని ప్రత్యక్ష పరపగలమనియు వేదోక్తంగా సమస్తమును జరిపించగలమనియు ప్రతిజ్ఞ చేసిరి. యజ్ఞాంతమున స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనమిచ్చి ఆఖరి ఆహుతిని తన తొండంతో స్వీకరించి అనతి కాలంలోనే తాను సర్వకళలో గణేశ చతుర్థి నాడు శ్రీపాద శ్రీవల్లభ రూపమును అవతరించదనని ఆనతిచ్చెను. యజ్ఞమునకు హాజరైన వారందరూ ఆశ్చర్యచకితులైరి. ఆ సభలో ముగ్గురు నాస్తికులుండిరి. కనిపి కనిపించినదంతయు ఇంద్రజాలము మహేంద్రజాలము కానీ గణపతి దేవుడు మాత్రం కాదు. అట్లయినా మరి ఒక పర్యాయము నిదర్శనమీయవలెనని వాదించిరి. వినాయకుని మహిమ. హోమగుండమునందలి విభూతి మానవాకారం ధరించినది. తదుపరి అది మహాగణపతిగా రూపొందినది. ఆ రూపం ఇట్లు వచించినది: మూర్ఖులారా, త్రిపురాసురుని వధించు సమయమునందు శివుడును బలిచక్రవర్తిని నిగ్రహించుటకు పూర్వం విష్ణుమూర్తియు శివుని యొక్క ఆత్మలింగమును కొనిపోచున్న రావణుని నిరోధించుటకు విష్ణుమూర్తియు మహిషాసురుని వధించు సమయం నందు పార్వతీదేవియు భూభారమును వహించుటకు ముందు ఆదిశేషువును సమస్త సిద్ధులు సిద్ధించుటకు సిద్ధమునులను ప్రపంచమును జయించు నిమిత్తం మన్మధుడును ఇదే విధంగా సమస్త దేవతలు నన్ను ఆరాధించే అభిష్టమును పొందిరి. సమస్త శక్తులకు నిలయుడను నేనే, నేనే సర్వశక్తిమంతుడను. దైవీ శక్తులు రాక్షస శక్తులు కూడా నాయందే ఉన్నవి. అన్ని విఘ్నములకు కర్తను నేనే, అన్ని విఘ్నములకు హరించువాడను కూడా నేనే. దత్తాత్రేయుడు అనగా ఎవరనుకుంట్రి? హరిహర పుత్రుడైన ధర్మశాస్త్రయే. విష్ణు రూపంలో బ్రహ్మరుద్రులు విలీనమైన అది దత్తరూపము. ధర్మశాస్త్ర రూపంలో గణపతి షణ్ముఖుల విలీనమైనది కూడా దత్తరూపమే. దత్తుడు ఎల్లప్పుడూ త్రిమూ త్రిమూర్త్యాత్మకుడని తెలియుడు. శ్రీపాద శ్రీవల్లభ రూపమునందు మహాగణపతి ఉన్నాడనియు నిదర్శనముగా శ్రీపాద శ్రీవల్లభ రూపము గణేశ చతుర్థ చతుర్థికి అవతరించును. సుబ్రహ్మణ్య తత్వం వలన అది కేవలం జ్ఞానావతారమని తెలియుడు. ధర్మశాస్త్ర తత్వం వలన అది సమస్త ధర్మకర్మలకు ఆదియును మూలమును అని గమనించుడు. రాబో అవతారము మాతాపితల సంయోగ ఫలితం కాదు, జ్యోతి స్వరూపమున మానవాకృతి చెందును. ఇదే మీకు శాపమిచ్చుచున్నాను. సత్యరూపు స్వరూపమును కంటితో చూచి అసత్యమును పలికినందులకు మీలో ఒకడు గుడ్డివాడుగా పుట్టును. సత్యస్వరూపమును వాక్కులతో ప్రస్తుతింపక అవహేళన చేసిన కారణమున మీలో ఒకడు మూగవాడుగా పుట్టును. ఇంతమంది సత్యసంధులైన భక్తులు సత్యమును గురించి చెప్పుచున్నను పెడచెవి పెట్టిన కారణం మీలో ఒకడు చెవిటిగాడుగా పుట్టును. మీరు ముగ్గురును అన్నదమ్ములు జన్మించి నా స్వయంమూర్తిని దర్శించిన తదుపరి మీ దోషములు రహితమగును.
నాయన, వారు ముగ్గురు ఈ కాణిపురంన సోదరుల జన్మించిరి. త్రిమూర్తులను దూషించినను, త్రిమూర్తాత్మకుడైన దత్తుని దూషించినను లెక్కకు మిక్కుటమైన అనర్థములు దాపురించును. సోదరులైన ఈ త్రిమూర్తులు ఒక కాని భూమిని ఈ గ్రామమునందే సాగు చేసుకుని చుండిరి. ఆ పొలంలో దిగుడు బావి గలదు. ఏతము సహాయమున వీరు పెట్టుకొనేటివారు. ఒకానొక సంవత్సరం ఒకానొక సంవత్సరమున అనావృష్టి కలిగినది. భూమిలోని నీరు అడుగంటినది. ఒకానొక రోజున నిరంతరం ఖర్చు కాక పారతో ఇసుకను తోడు ప్రయత్నంలో నిండిరి. ఈ నీటి అడుగునున్న రాతికి పార తగిలి రక్తం పైకి చిమ్మినది. ఆ రక్తం చేతికి తగలగానే మూగవానికి మాట వచ్చెను. నీరు తాగు విధిగా బావిలో నిండుచుండెను. నీరు యథావిధిగా బావిలో నిండుచుండెను. నీటి స్పర్శ వలన చెవిటివానికి వాని దోషం హరించినది. మూడోవాడైన గ్రుడ్డివాడికి నీటిలోని రాతిని స్పృశించుటే గ్రుడ్డితనం పోయినది. ఇది స్వయంభు వినాయకుని మూర్తి. ఆ రాతి విగ్రహము తల మీద పార తగులుటచే రక్తము స్రవించ నారంభించినది. పెచ్చు విరిగిపో విరిగిన చోట కూడా నుండి రక్తము కారుట మొదలైనది. వరసిద్ధి వినాయకుని ప్రతిష్ఠ చేయుటకు సత్యఋషులైన నామాంతరం కలిగిన బాపన్నావధులను వారి భావమరిది అయిన శ్రీధరావధానులను మా గ్రామమునకు విచ్చేసిరి. వరసిద్ధి వినాయకుడు వారితో ఇట్లనెను: మహాభూమి ఈ లోకములో వచ్చినను పృథ్వీతత్వంతో అవతరించి తిని. మహాభూమి నుండి ఈ లోకంలో వచ్చినాను పృథ్వీతత్వంలో అవతరించి తిని. ఈ తత్వము కాలక్రమమున అనేక మార్పులు చెందును. జలతత్వంలోను, అగ్నితత్వంలోను, వాయుతత్వంలోను, ఆకాశతత్వంలోను నా అవతరణ ఇదివరకు జరిగినది. అయినవిల్లిలో మీరు అనుసరించిన మహాయజ్ఞంలోని హోమభస్మే హోమభస్మమే ఈ రూపము ధరించినది. తదుపరి కర్తవ్యం ఆదేశించున్నాను. శ్రీశైలం నందు కలలు తక్కువగా ఉన్నవి. సూర్యమండలాంతర్గతమైన తేజస్సును అచట శక్తిపాతం చేయవలెను. మీరు శ్రీశైలంలో శక్తిపాతం చేసిన రోజుననే గోకర్ణం నందు, కాశీయందు, బదరియందును, కేదారం నందును ఏకకాలంలో నా అనుగ్రహ విశేషమున శక్తిపాతం జరుగును. శ్రీపాద శ్రీవల్లభ అవతారమునకు సమయం ఆసన్నమగుచున్నది. శ్రీధర, మీ ఇంటి పేరును శ్రీపాదనామంగా మార్చుచున్నాను. కౌశికాశ గోత్రకులయమైన మీ వంశస్థులు ఇక నుండి శ్రీపాద గృహనామమును వర్ధిల్లెదరు గాక. నాయనా శంకర, మాల్యాద్రిపురం నుండి సత్య ఋషీశ్వరును శ్రీధర పండితులను పీఠికాపురమునకు నివసించడానికి వలసపోయిరి. నేను శ్రీపాద శ్రీవల్లభుల బాల్యలీలను ఎన్నింటినో చూస్తిని. రేపు నీకు అవన్నీ సవిస్తారంగా వివరించగలను. నా మొదటి భార్య వలన ఒక మగ పిల్లవాడు కలడు. అతడు రవిదాసు అని పేరిట కుర్వాపురంలో గ్రామం నందు నివసించున్నాడు. శ్రీపాదుల వారికి యథోచితమైన సేవలు చేయుచున్నాడు. నేను శ్రీపాదుల ఆజ్ఞ వలన కాణిపురంలోని ఉండి నా రెండవ భార్యతోటి నా సంతానం తోటి కులవృత్తిని అనుసరించి జీవించుచున్నాను.
నీవు పీఠికాపురం ఎందరో మహానుభావులను కలుసుకుందువు. పైండ వెంకటప్పయ్య శ్రేష్ఠి అనువానికి కలుసుకున్న ఎన్నో మహత్తర విషయం తెలియగలవు. శ్రీ శ్రేష్ఠి గారిని శ్రీపాదులు వెంక వెంకయ్యప్ప శ్రేష్ఠి అని పేరుతో పిలిచేటివారు. శ్రీ శ్రేష్ఠి గారి వంశం మీద శ్రీపాదుల అభయహస్తం ఉన్నది. వత్సవాయి గృహమైన గృహనామమైన కలిగిన నరసింహవర్గ నరసింహవర్మ గారిని కలుసుకొనుము. వారికి శ్రీపాదులతో ఎంతో అనుబంధం ఉన్నది. నీవు రచించే శ్రీపాదుల చరిత్రను శ్రీచరణులు ఆశీర్వదించెదరు. నీవు వాయు నువ్వు వ్రాయు గ్రంథము తక్క మరేదీను శ్రీపాదుల చరిత్రను సమగ్రంగా వీలునంతలో తెలుపగలవి రానే రావు. ఇది శ్రీచరణుల ఆజ్ఞ. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. ఐదవ అధ్యాయము, ఐదవ రోజు అధ్యాయము, ఐదవ అధ్యాయము సంపూర్ణం. శ్రీపాద శ్రీవల్లభులకు జయం జయము. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 నృసింహయతి వర దిగంబరా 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 స్వామి సమర్థ దిగంబరా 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 మాణిక్య ప్రభో దిగంబరా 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 షిరిడి పురీష దిగంబరా. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త సమర్థ స్వామి మహారాజ్ కీ జై. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you very much for watch this video. Thank you.